గారి ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రతిరోజు ఒక గంట. ప్రస్తుతం ఉన్న టెన్షన్స్ కి, ఈ పనులకి ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాలో పాల్గొంటే మానసికంగా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు అనే దృఢ సంకల్పంతో మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు విజయవంతం చేయాలండి. ప్రతి ఒక్కరు కూడా యోగాలో పాల్గొనాలి. ఈ ర్యాలీకి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank
June ఇరవై ఒకటో తేదీ వరకు ప్రతిరోజు కూడా ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
నమస్తే యాదవనా.
యోగా అనేది ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి వ్యక్తికి వెళ్ళాలని సంకల్పంతో దీక్ష తీసుకున్నారు. ప్రతిరోజు కూడా యోగా కార్యక్రమాలు మాచర్ల మున్సిపల్ శాఖ కార్యాలయంలో ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర వరకు యోగా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క యోగా కార్యక్రమాన్ని తీవ్రం చేయాలి. దాదాపు పది లక్షల మందికి యోగా సర్టిఫికేట్స్ ఇస్తారని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. రెండు కోట్ల మంది ప్రజలు ముస్తాబవుతా ఉంది. ఆ కార్యక్రమానికి దాదాపు ఐదు లక్షల మంది ప్రజలు హాజరవుతారని చెప్పి అంచనా. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూజ్యులు పెద్దలు మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా హాజరవుతా ఉన్నారు. ఆ యొక్క సభను సక్సెస్ చేయాలనే సంకల్పంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు యోగా ప్రతి ఇంటికి వెళ్ళాలి, యోగా ప్రతి వ్యక్తికి వెళ్ళాలి అనే సంకల్పంతో ఈ యోగాను పూజ్యులు పెద్దలు మన పతంజలి మహర్షి గారు స్టార్ట్ చేశారు పూర్వకాలంలో. ఈ రోజు ఈ యొక్క నవభారత నిర్మాణానికి నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకొని ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ యొక్క బిల్లును పాస్ చేయించి ప్రపంచ దేశాలు మొత్తం కూడా యోగా కార్యక్రమంలో పాల్గొనే విధంగా సక్సెస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మన యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదును నారా చంద్రబాబు గారి నాయకత్వంలో సక్సెస్ చేసి ప్రతి ఒక్కరు కూడా యోగాలో పాల్గొని ఆరోగ్యంగా ఉండి మన రాష్ట్రం మొత్తం కూడా ఆరోగ్యం ఉండే విధంగా చూసుకొని దేశం మొత్తం కూడా సక్సెస్ సంకల్పంతో ఒక దీక్ష తీసుకోవాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పురపాలక సంఘ రెవెన్యూ ఇన్స్పెక్టర్ రంగయ్య గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవం మే నెల ఇరవై ఒకటో తేదీ నుండి జూన్ ఇరవై ఒకటి వరకు అంతర్జాతీయ యోగా దినోత్సవం, యోగా మహోత్సవాలు జరుపుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాల మేరకు, వారి సూచనల మేరకు ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, శారీరక శ్రమలతో పాటు లేక అందరూ అనారోగ్యాలు పాలవుతున్నారు కాబట్టి వారందరికీ శారీరక శ్రమ లేక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు యోగా నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలనే కోరిక మీద ఈ యోగా మాసోత్సవాలు చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన శ్రీ మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుగుతున్నది. ఆ రోజు రెండున్నర కోట్ల మందితోటి యోగా చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ బుక్ పట్టాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దీని కొరకు మనందరం సహకరించి మన మాచర్ల పట్టణాన్ని కూడా యోగాంధ్రగా తయారు చేసి అందరము మన వంతు కర్తవ్యంగా మనం మన వంతు మన ఇంట్లో మన మన కుటుంబం, మన దేశం, మన రాష్ట్రం అంతా బాగుండాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చి నాకు మీ అందరికీ ధన్యవాదాలు చేసుకున్నాను. ఈ కార్యక్రమాన్ని.